హాయ్ ఫ్రెండ్స్, అందరికీ potli balls మరింత అందంగా రెడీ చేయడానికి చూడండి, నేను మల్టీ కలర్లో హ్యాంగింగ్ థ్రెడ్ ఉంటుంది కదండి, మల్టీ కలర్లో ఉన్నది ఇలాగా ఒక టూ ఇంచెస్ వెడల్పు వచ్చేలాగా తీసుకున్నాను. ముందుగా అయితే గోల్డ్ కలర్తోని potli balls రెడీ చేసి పెట్టుకున్నానండి. సో వీటన్నింటికి ఏం చేయాలి అంటే ఇలా రెడీ చేసుకున్న వానికి మనం ఇందాక కట్ చేసి టూ ఇంచెస్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, సో దీన్ని అయితే ఇలాగా చుట్టూ పెట్టేసి థ్రెడ్ అయితే చుట్టి పక్కన పెట్టుకోవాలండి. అన్నీ కూడా చూడండి, అన్నింటికి కూడా potli ball చుట్టూ వచ్చేలాగా థ్రెడ్ అయితే పెట్టుకొని అన్నిటినీ కూడా నేను ఇలాగా రెడీ చేసుకుంటున్నాను అనమాట. దీనివల్ల ఏమవుతుంది అంటే కనుక potli ball ఇంకా చూడ్డానికి లుక్ అనేది చాలా బాగుంటుందండి. ప్లెయిన్ డ్రెస్సెస్ కానీ ప్లెయిన్ బ్లౌజెస్ కానీ ఇలా స్టిచ్ చేసాము అంటే అన్ potli బాల్స్కున్న అందము మళ్ళీ రెట్టింపు అవుతుందన్నమాట. సో చూడండి, ఇలాగా అన్నిటినీ కూడా రెడీ చేసుకున్న తర్వాత నేనైతే ఇది లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నానండి, ప్లెయిన్ది. దానికైతే ఇది ఇలాగా స్టిచ్చింగ్ చేశాను. అన్నిటినీ కూడా పెట్టి స్టిచ్చింగ్ చేసేసి ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా అయితే నెక్స్ట్ ఇంకొక పీస్ మీద పీస్ మీద ఇంకొక పీస్ పెట్టేసి మనం లైనింగ్ కూడా అతికేసి పెట్టుకున్నాం కదా, నెక్కులన్నీ రెడీ అయిన తర్వాత సో దీన్ని ఇలా పెట్టి స్టిచ్చింగ్ చేసి పైనుంచి ఒక కుట్టు వేసుకున్నాము అంటే కనుక ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి, అణిగినట్టుగా. చూడండి, ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి.